నేను ఆ వీడియో చూసినప్పటి నుంచి వామిటింగ్ వస్తుంది, నిద్ర పడతలేదు, తిండి పోతలేదు, ఏడుపు వస్తుంది, మనుషులను చూస్తుంటేనే భయం వేస్తుంది, మనుషులను చూస్తుంటేనే రాక్షసులేమో అన్న ఫీలింగ్ వస్తుంది. మీరు కూడా ఆ వీడియో చూసినాక మీకేమనిపిస్తుందో కూడా కమెంట్ చేయండి. నేనే అలా ఫీల్ అవుతున్నానా లేకపోతే మీరు కూడా అలా ఫీల్ అవుతున్నారా అని తెలుస్తుంది. మీరు కూడా చూసిరు కదా ఇప్పుడు ఆ వీడియో చూస్తుంటే నిజం కాదు ఇది అబద్ధమేమో అనిపిస్తుంది కదా. కానీ మనం ఎవ్వరం నమ్మలేని నిప్పు లాంటి నిజం ఇది, ఒక ఫ్యాక్ట్. ఈ భూమి మీద రాక్షసులు లేవు, దయ్యాలు లేవు, భూతాలు లేవు, మృగాలు లేవు, ఏమీ లేవు. దయ్యాలను, భూతాలను, రాక్షసులను, మృగాలను అన్ని మనిషి రూపంలోనే చూడొచ్చు. మనుషులను చూస్తుంటేనే ఇంత రాక్షసత్వమా అని భయమేస్తుంది. మనుషుల కంటే జంతువులే బెటర్ కదా. ఆ జంతువులకు మనం ప్రేమ పంచితే ప్రేమ పంచుతుంది, కోపాన్ని చూపిస్తే కోపమే చూపిస్తుంది, భయపెట్టిస్తే రిటర్న్ భయపెట్టిస్తుంది, లేదంటే భయపడుతుంది. కానీ మనుషులు ఎలా ఉన్నారంటే ఉసిరవెల్లి కంటే దారుణంగా రంగులు మారుస్తారు. వాళ్ళు పెద్ద పెద్ద మిలీనియన్స్, బిలియన్స్, వాళ్ళను మనం పూజిస్తాము, వాళ్ళని మనం ఇన్స్పిరేషన్ గా తీసుకుంటాము. కానీ వాళ్ళ నిజ స్వరూపం మనం ఎవ్వరం ఊహించలేనంత దారుణంగా ఉంది. నాకు ఈ వీడియో చూసిన తర్వాత ఒకటే క్లారిటీగా అర్థమైపోయింది, మనుషుల కంటే 100% జంతువులే బెస్ట్. వామ్మో, జంతువులు కూడా ఇంత దారుణంగా ఇంత కిరాతకంగా ఉండరేమో. నాకైతే ఈ వీడియో చూసినప్పటి నుంచి నిజంగా భయం వేస్తుంది. మీకు ఈ వీడియో గురించి ఇంకా డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ కావాలంటే, ఈ వీడియో గురించి ఇంకా ఏమైనా తెలుసుకోవాలనుకుంటే, వీళ్ళ గురించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నాకు కమెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. మీరు అడిగితేనే నెక్స్ట్ వీడియో డీటెయిల్గా చెప్తాను, లేదంటే నెక్స్ట్ వీడియో తీయను. దీని గురించి చెప్పాలని నాకు అస్సలు అనిపిస్తలేదు, అసలు మాటలే వస్తలేవు. ఆ వీడియో చూస్తుంటే నా మాటలు బంద్ అయిపోయినాయి, కన్నీళ్లు తప్ప మాటలు వస్తలేవు, ఆలోచనలు వస్తలేవు, అంత దారుణంగా ఉన్నాయి ఆ వీడియోస్. అయినా సరే మీకు వీడియో కావాలంటే నేను డీటెయిల్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి వీడియోస్ పోస్ట్ చేశాను. వీళ్ళ గురించి నెక్స్ట్ వీడియో మీ మీదనే డిపెండ్ అయి ఉంది. అన్నిటికంటే ముందు నేను సమాజంలో మార్పు రావాలని, మనిషి మనిషి మధ్య మంచి ప్రేమ బంధుత్వం ఏర్పడాలని, మనుషులంతా మారాలని నేను పోరాటం చేస్తున్నా. నా పోరాటంలో భాగస్వాములు అవ్వాలనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. మానవ జాతి భవిష్యత్ కోసమే నా పోరాటం. జై సమాజం, జై జై సమాజం, జై సమాజం, జై జై సమాజం. ధన్యవాదములు. సమాజంలో మార్పు రావాలని కోరుకునే వాళ్ళు ప్లీజ్ జై సమాజం అని కమెంట్ చేయండి.